నీ యందు భయభక్తులు గల నిన్ను ఆశ్రయించు వారి. దేవుని యందు భయభక్తులు గల వ్యక్తులు దేవుని ఏం చేస్తారమ్మా? ఆశ్రయిస్తాం మనం. చూసారా? యాక్సిడెంటల్ సిచ్యువేషన్లో ఆశ్రయించడం వేరు, అర్జెన్సీ పరిస్థితి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఆయన ఆశ్రయించడం వేరు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటూ ఆయన ఆశ్రయించడం వేరు. అర్థమైంది లేదో? పాయింట్ చిన్న తేడా ఉంది. దేవుని యందలి భయభక్తులు కలిగి ఉంటూ ఆయన ఆశ్రయించటం వేరు. అక్కర కొలది యాక్సిడెంటల్ సిచ్యువేషన్లో, అర్జెన్సీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఆయన కాళ్ళ మీద పడి ఆశ్రయించటం ఒక ఎత్తు. ఎవరి పట్ల దేవుడు తన మేలును అద్భుతములను చేయుటకు ముందు ఆయనకు బాగా మనసు పడి ఇష్టపడి చేసే కార్యం ఏంటమ్మా? ఆయన యందు భయభక్తులు కలిగి ఇంకేంటమ్మా? ఆయన ఎప్పటికప్పుడు ఆశ్రయించటం. భయభక్తులు అంటే భక్తితో కూడిన భయము, భయం అంటే ప్రేమతో కూడిన భయము. ఇప్పుడు చూద్దాం మనం, ఇలాంటి వారి కొరకు దేవుడు దాచి ఉంచిందేంటి? మేలు. దేవుడు సిద్ధపరిచిందేంటి? మేలు. దాచి ఉంచిన, దేవుడు సిద్ధపరిచిన, దాచి ఉంచిన దానికంటే హిడెన్. ఇంతవరకు ఈ మేలు ఎక్కడ దాగుందిరా, ఇప్పుడు ఇలా దేవుడు చేశాడు అనుకుంటాగా. ఎవరికైనా లేక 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 కొడుకో కూతురు పుడితే వాని మీద ప్రేమతో ఏమంటారు? ఎవరైనా బంధువులు లేకపోతే ఎవరైనా వచ్చి, ఇన్ని ఏళ్ళు వెయిట్ చేశాం, ఇప్పుడు దాకా ఈడు ఎక్కడ దాగున్నాడు, ఇప్పుడు పుట్టినాడు అంట, అవునా కదా? అంటే అంతవరకు కంటికి కనిపించదు ఆ మేలు, ఏంటమ్మా చెవికి వినిపించదు. దేవుడు అలా దాచి ఉంచిన మేలను తన ప్రజల పట్ల, తన యందు భయభక్తులు కలిగి ఆశ్రయించే వారి పట్ల ఆయన చేయవాడు.